గతంలో కొంతమందికి డౌట్ రావచ్చు, నేనేదో వైసీపీ అని తెలుగుదేశం కాదు. నేను ప్రతి ఒక్క పార్టీ నేను ఒకటే చెప్తా, నా కులం తర్వాతనే ఏ పార్టీ అయినా, నా కులస్తుడు ఏ పార్టీలో ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ బాగుండాలని కోరుకునేవాడిని మొదటి వ్యక్తిని. 2024, 29, సారీ 29కి చంద్రబాబు నాయుడు గారు మా ప్రజలకు బీసీ చేయగలిగితే ఆ రోజు దామోదరం సంజీవయ్య గారు ఈరోజు మేము ఆయన ఉన్నా లేకున్నా పోస్టర్లలో ఆయన ఫోటో వేసుకొని ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నాం ఈరోజు వరకు కూడా. అలాగే చిరస్థాయిగా బాబు గారు ఆ విధంగా మా కులంలో తిరగని ముద్ర వేయాలంటే ఖచ్చితంగా బీసీ చేస్తేనే మేమంతా హర్షిస్తాం. 2029 కూడా ఆయనకు బ్రహ్మరథం కూడా పడతాం. ఈరోజు కూడా ఆయన మా గుండెల్లో ఉన్నాడు, చేస్తానని చెప్పి నమ్మకం ఉంది మాకు. నేను ఇప్పుడు నాకు 63 సంవత్సరాలు, దీర్ఘంగా ఆలోచన చేసి దీన్ని ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా చెప్తే చేయగలిగే కెపాసిటీ ఆయనకు ఉంది. జగన్మోహన్ రెడ్డి మాదిరి కాదు, ఆయన మొండి, ఈయన సానుకూలంగా ఏదైనా స్పందిస్తాడు, ఏదైనా ఉంటుంది కాబట్టి మాకు ఆ రోజు ఈడబ్ల్యూసీ కింద 5% ఇచ్చారు. అదన్నా మాకు ఈ ఆగస్ట్ 15 లోపల ఇవ్వగలిగితే మా బలిజ పిల్లలు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, ఏదైనా చదువులు కానీ చిన్న రాజకీయంగా కానీ ఏదన్నా బాగుపడతారని చెప్పే ఉద్దేశంతో దీర్ఘంగా ఆలోచించేసి మాకు ఇవ్వకపోతే నేను ప్రాణత్యాగం చేసైనా కానీ ఆమరణ నిరాహార దీక్షను పూనుకున్నాను. అందరూ నా బలిజ సోదరులు, రాయలసీమ బలిజలు ప్రతి ఒక్కరు హర్షిస్తారు. రాష్ట్రంలో కాపు బలిజ తెలుగు ఒంటర్లు కూడా పూర్తిగా ఫోన్లు చేసి మాట్లాడడం జరిగింది. అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంఘీభావం చెప్తున్నారు. తర్వాత ఇక్కడ నేను ఆలోచన చేసేది ఏంటంటే, గతంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు బలిజలు బీసీ చేస్తాము అని. దీని మీద నేను పిల్లా వెంకటేశ్వరరావు, మిర్యాల రాఘవరావు గారు, చించలరావు కాపు యువత ఎడిటర్ కేశవరావు గారి ఇంటికి వెళ్తే కేశవరావు గారు ఒకటే చెప్పారు, రాయలసీమ బలిజల్ని బీసీ చేయాలనే ఉద్దేశంతోనే పెట్టారు, కాపులు మీకు వ్యతిరేకంగా తరం చూసుకోండి అని చెప్పినారు. పిల్లా వెంకటేశ్వరరావు గారు పెద్ద మీటింగ్లో పెడితే మీటింగ్లో నేను ఆ విషయం చెవిలో వేస్తే ఆయన మీటింగ్లో సడన్గా లేవనెత్తినాడు, రాయలసీమ బలిజలు బీసీ చేస్తే మనకి ఏమైనా అభ్యంతరం ఉంటే చేతులు ఎత్తండి అని. ఒక్కరు కూడా చేతులు ఎత్తలే, హర్షించినారు. మేము ఇప్పుడు మీరు బీసీలు కానీ మళ్ళైనా మేము నెక్స్ట్ తరమైన అవుతాము, ఇబ్బంది ఏం లేదు రాము గారు అని అందరూ తప్పెట్లు కొట్టి హర్షధ్వనులు పలికారు. ఇది వాస్తవాలు, నేను అబద్ధం చెప్పేది కాదు. ఎందుకంటే నేను 30-35 ఏళ్ళుగా తిరిగేవాడిని, మా నాన్న కులంలో పెద్దగా తిరిగేవాడు, ఆ అలవాట్లే నాకు వచ్చినాయి. నీతి నిజాయితీగానే మేము ఏ రోజు కూడా ఎవరి మోసాలు చేయలేదు, ఎక్కడ టక్కర్లు చేయలేదు, నీతి నిజాయితీగా ఉన్నాం. ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయలేమో లాస్ట్న అని అంటారు, ఖచ్చితంగా చేస్తాం.
ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా ఏదన్నా మా మీద దయపెట్టి రాయలసీమ బలిజలు బీసీ చేసినా కాపులు పోయి కావాలంటే కూర్చొని మేము మాట్లాడుకుంటాం. అయ్యా మనం అన్నదమ్ముల మధ్య ఉన్నాం, ఈసారి రాయలసీమ బలిజలు బీసీ చేస్తారని కానీ మేము మీరు సహకరించండి, మళ్ళా కావాలంటే మేము ఏదైనా చేయగలుగుతామని చెప్పి వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరించి వేడుకొచ్చేదానికైనా మేము వేడుకునేదానికైనా మేము రెడీగా ఉన్నాం. రాయలసీమ బలిజలు ఈరోజు రాజకీయ ప్రాధాన్యత లేదు. కొన్ని రాజకీయ పార్టీలు ఉన్న నాయకులు బలిజలను తొక్కి చేతిలో పెట్టుకొని పైకి ఎదగనీయకుండా చాలా అణగదొక్కినారు. మేము రాయలసీమ జిల్లాకు వారానికి 2 రోజులు కానీ ఒక రోజు కానీ ప్రతి ఒక్క మండలంలో తిరిగి మా వాళ్ళని చైతన్యవంతం చేస్తాం.
గత ప్రభుత్వంలో వైసీపీ నాయకుడిగా చలామణైనటువంటి మీరు గత ప్రభుత్వాన్ని మీరు ఎందుకు ఇదే డిమాండ్ చేయలేకపోయారు?
నేను ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నా, అంతకుముందు గతంలో వైసీపీలో ఉన్నాను. వైసీపీలో ఉన్నాను కానీ నేను వైసీపీలో ఏ రోజు పనులు చేయించుకోలేదు. నేను పోయి ఎప్పుడు ఎక్కడ కూడా వాళ్ళతో పనులు చేయమని చెప్పలేదు. నా కులం తర్వాత నేను పాంప్లెట్లు ఇప్పుడు కాదు, నేను 10-15 ఏళ్ళుగా ప్రజల చైతన్యం కోసం పాంప్లెట్స్ కొడతాను. నా కులం తర్వాతనే ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా అని చెప్పి, నా కులం తర్వాతనే నాకు నేను ప్రాణం ఇచ్చాను కూడా నా కులాని కోసం ముందు ఉంటానని చెప్తాను.
ఇదే ప్రాణం వైసీపీ ప్రభుత్వంలో ఎందుకు ఇచ్చేదానికి ముందుకు రాలేదు?
అది ఆ రోజు జగన్ గారు ఏం చెప్పారు, నేను 10,000 కోట్లు ఇస్తానని చెప్పాడు, బీసీ చేయలేనని చెప్పినాడు. దాని మీద పూర్తిగా ఈస్ట్ వెస్ట్ అంతా మొత్తం అతని గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి జరిగింది. జరిగినప్పుడు అవినాష్ రెడ్డి గారు నన్ను పిలిపించుకొని ఏం చేస్తే బాగుంటుంది అన్నాడు. 10,000 కోట్లు ఇస్తే బాగుంటుంది, 5 ఇచ్చారు, 5,000 కోట్ల బదులు 10,000 కోట్లు అని చెప్పి అవినాష్ రెడ్డి గారు గెస్ట్ హౌస్లో కూర్చొని నేను సమావేశంలో చెప్పడం జరిగింది. అదే జగన్ గారు ప్రకటించారు. కానీ జగన్ గారు ఇవ్వలేదు దానికి.
గత
జగన్ గారు 10,000 కోట్లు ఈయనివ్వలేదు.
ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గానికి మేలు జరిగిందని మీరు అనుకుంటున్నారా?
లేదు లేదు, ఏ రాజకీయ పార్టీలు కూడా బలిజలను
ఏ రాజకీయం పర్టికులర్గా వైఎస్ఆర్ ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గానికి న్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారు?
లేదు, జరగలేదు. రాయలసీమ బలిజలను పూర్తిగా దూరం పెట్టారు రెండు పార్టీలు,
అణగదొక్కిన ప్రభుత్వం.
అనుదకేశారు, దూరం పెట్టేశారు. ప్రభుత్వంలో సర్పంచులు కానించి మొత్తం ఇంకోటి కానీ ఇంకోటి కానీ దూరం పెట్టేశారు. అదే ఇబ్బంది లేదు. గత ప్రభుత్వంలో కూడా అంటే కొన్ని కార్పొరేషన్లు ఇచ్చారు, చాలా అనంతపురము, Kadapa, హిందూపురము,
Kadapa.
అంటే గతంలో కూడా టీడీపీ ప్రభుత్వంలోనే బీసీ అంటే కాపు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి లోన్లు అందుకు ఇచ్చారు.
తిరుపతి ఇచ్చారు, అలా చైర్మన్ ఇచ్చారు.
కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎటువంటి లోన్ కానీ ఎటువంటి ఇది చేయలేదు. ఆ పొద్దు మీరు ఎందుకు ఇటువంటి ఆమరణ నిరాహారదీక్షలు చేయలేకపోయినారు?
చేయలేదు అక్కడ
ఎందుకు మీరు ఇటువంటి డిమాండ్లు ఎందుకు చేయలేకపోయినారు?
ఖచ్చితంగా చేసి ఉండేవాళ్ళము. కానీ ఏంటంటే మా కాపు ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఏం చెప్తా వచ్చారు, ఇన్ని వేల కోట్లు ఇచ్చాము, అన్ని వేల కోట్లు ఇచ్చామని చెప్పని మా వాళ్ళ మీద మేము ధ్వజమెత్తి వాళ్ళను తక్కువ చేస్తే బాగుండలేదు అని చెప్పి కుల సంఘ నాయకునిగా వాళ్ళను కూడా కాపాడాల్సిన బాధ్యత బాగుంది.
గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముద్రగడ పద్మనాభం గారు ఇదే విధంగా ఉద్యమం చేశారు. మరి ఇప్పుడు అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మళ్ళీ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు మీరు మళ్ళీ మేము ఉద్యమం మొదలు పెట్టామంటున్నారు. దీని వెనక ఏమన్నా రాజకీయ ఉద్దేశం ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ కుట్ర ఏమన్నా దాగుందా? వైఎస్ఆర్ పార్టీ
ఎక్కడ లేదు సార్. మీరు దాని గురించి ఎక్కడ కూడా రాము అంటే ఒక బ్రాండు, నన్ను రంగాన్ని పిలుస్తారు. ముద్రగడ పద్మనాభం తర్వాత రాయలసీమ
గతంలో ముద్రగడ, నేడు Samatham Ramu.
Samatham Ramu అని రంగాన్ని పిలుస్తారు, మరో ముద్రగడని పిలుస్తారు.
అంటే వైఎస్ఆర్ నాయకుల కుట్రలో భాగమా?
లేదు లేదు, ఎక్కడ రమ్మని రమ్మంటే వస్తా, నేను ప్రమాణం చేయగలుగుతా. ఎక్కడ నిరూపించా అంటే నన్ను ఇప్పుడే ఆమరణ నిరాహారదీక్ష కాదు, మీరు ఏ రోడ్ల కానించి తన్నుకుంటా కూడా తీసుకెళ్ళచ్చు. ప్రభుత్వానికి పూర్తి ఆ స్వేచ్ఛ కూడా ఇస్తా. ఎందుకంటే గతంలో కొంతమంది చేసిన తప్పులు ఉండొచ్చు, వాళ్ళ స్వార్థం కోసమో వాళ్ళ దానికోసమో రాజకీయంగా ఎదుగుతారు. ఈరోజు నేనేం కోటీశ్వరుని కాదు, లక్షాధికారిని కూడా కాదు. నా కులం 4 సంవత్సరాలు రూపాయి రొట్టె రూపాయి రొట్టె పప్పు ప్రజలకు పెట్టా, అంటే నీతి నిజాయితీగా. ఈరోజు నాకు ఈ బీసీ అయిన దానివల్ల నేను కొన్ని వందల మందికి సర్టిఫికెట్ ఇచ్చా. చంద్రబాబు ప్రభుత్వంలో బలిజలు అదే కాపులోని వచ్చినప్పుడు 480 మందికి లెటర్లు ఇచ్చిన, నా కులస్తులు బలిజలు ఈయన సర్టిఫికెట్ నేను ఇస్తున్నా, మంజూరు చేస్తున్నా, ఆధార్ కార్డు నెంబర్ ఇది, మీరు సర్టిఫికెట్ చూసి నాకు నా వానికి లోన్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నా, క్యాష్ సర్టిఫికెట్ ఇవ్వండి అని చెప్పి ఎంఆర్ఓకు లెటర్లు ఇచ్చాను. అయినా ఆనందం చంద్రబాబు టైంలో ఖచ్చితంగా అయినాయి. ఆయన ఎందుకంటే ఆయన కొంచెం వినగలుగుతాడు, చేయగలుగుతాడు, ముందర చూపు ఆలోచన చేస్తాడు. ఖచ్చితంగా దానికోసమే మాకు న్యాయబద్ధంగా ఇవ్వమని అడుగుతున్నాం. కానీ అతన్ని ప్రెషర్ పెట్టి బ్లాక్మెయిల్ చేయాలనేది మా కోరిక కాదు, మేమే కాదు. ఇంతకుముందు రాయలసీమ జిల్లాలో ఏ జిల్లా వచ్చినా రామారావు గారు ఉన్నప్పుడు బలిజలే తెలుగుదేశం, తెలుగుదేశం బలిజలని ఇప్పుడు కూడా నానుతుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మేము అక్కడికి వెళ్ళినా కానీ అయ్యా మీరంతా బలిజలు తెలుగుదేశమే కానీ మీరు మాకు చెయ్యరయ్యా, ఎన్ని చేసినా కానీ మీకు బూడిదల పన్నీరు చేసినట్టు అని చెప్పి నా చెవులారా ఒక 100 మంది నాయకులు తినింటారు.
అంటే ఇప్పుడు మొత్తం కంక్లూజన్గా బలిజలకు ఏదైనా చేస్తే చంద్రబాబే చేయగలుగుతాడు కానీ జగన్ చేయలేడు అంటారా?
జగన్ చేయలేరంటే జగను నెక్స్ట్ వస్తే కనుక ఆయన ఏం హామీ ఇస్తాడు?
అంటే
స్వార్థంతో ఎలక్షన్లో నేను గెలుస్తాను, ఈ కాపు ఈ సామాజిక వర్గాన్ని నేను పెట్టుకుంటే నేను గెలుస్తానని చెప్పి ఆలోచన వస్తే ఆ రోజు ఏమన్నా హామీ ఇవ్వగలుగుతాడేమో.
గతానికి ప్రస్తుతానికి ఈ రోజుటి వరకు మీరు ఏ కంక్లూజన్కి రాగలుగుతారు? ఈ రోజుటి వరకు?
ఈ రోజు రాదు ఆయన దగ్గర నుంచి. బలిజలు బీసీ చేయకూడదని వాళ్ళ ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ రోజు చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఆ రోజు ఈ ఢిల్లీకి పంపించాడు కదా అసెంబ్లీలో తీర్మానం చేసి మంజునాథ కమిషన్ తెప్పించుకొని, ఆ విధంగా ఈరోజు చేస్తారని అది ఏమని చెప్తున్నాం. మేమేమి అతన్ని వ్యతిరేకించము. పవన్ కళ్యాణ్ మొన్న కూటమి కూడా మేమంతా తిరిగి కష్టపడి ఎలక్షన్లలో సాయశక్తుల ప్రయత్నం చేసి గెలిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చుంటే మాకు ఏం న్యాయం జరుగుతుందో ఖచ్చితంగా జరుగుతుంది. ఇబ్బంది లేదు.